నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సాధారణ ఎన్నికల్లో దేశ ప్రజానీకం మొట్టికాయ వేసి మెజారిటీ కోసం ఇతర పార్టీలపైన కూడా ఆధారపడేట్లు చేసిన నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వ తీరులో మాత్రం మార్పు కనిపించడం లేదు అనే ఒక విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ, మోదీ కా మోదీ కా పరివార్, మోదీ కా గ్యారంటీ, ఇట్లా మోదీ మోదీ అని చెప్పుకుంటూ ముందుకెళ్ళినటువంటి నేపథ్యంలో అయితే ఆయన అనేక ఏకపక్ష నిర్ణయాలు గతంలో తీసుకున్నారు అనే విమర్శ, నరేంద్ర మోదీ కొంత డిక్టేటర్గా మారిపోయారు అనే ఒక విమర్శ ప్రధానంగా నరేంద్ర మోదీ పైన ఉండింది. అయితే ఇవాళ గతంలో మాదిరిగానే అనేక ఏకపక్ష విధానాలు, నిరంకుశ పోకడలను కూడా ఇప్పటికి కూడా ఇంకా నరేంద్ర మోదీ కొనసాగిస్తున్నారు అని చాలామంది ఇవాళ ముక్తకంఠంతో చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ప్రముఖ రచయిత్రి అరుంధతి రారు పైన ఉగ్రవాద నిరోధక చట్టం ప్రయోగానికి అనుమతి ఇవ్వడమే దీనికి ప్రధానంగా నిదర్శనంగా చెప్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో నడిచే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా ఈ మేరకు ఆమె జారీ చేసినటువంటి ఆదేశాలే దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నాయి. అంటే అరుంధతి రారుతో పాటుగా కాశ్మీర్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ న్యాయ వ్యవస్థ మాజీ ప్రొఫెసర్ షేక్ షౌకత్ హుసేన్ను కూడా ఈ చట్టం కింద విచారణకు గవర్నర్ అనుమతించారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. వాస్తవానికి అది ఇప్పటి కేసు కాదు, కానీ ఇవాళ పోలీసులు చెప్తున్నటువంటి ఈ సంఘటన జరిగి పుష్కర కాలం కూడా దాటిపోయింది. ఎప్పుడో పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనను తవ్వి తీసి ఏకంగా ఉపా వంటి క్రూరమైనటువంటి చట్టాన్ని ప్రయోగించడానికి సిద్ధం కావడంతోనే వాళ్ళ కేంద్ర ప్రభుత్వ కుటిలత్వం స్పష్టంగా స్పష్టమవుతోంది అనేది వాళ్ళు చాలామంది గొంతెత్తి మరీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఫైలే గత ఏడాది గవర్నర్ ముందుకు వచ్చినప్పుడు ఉపా చట్టం కింద కేసు పెట్టాలన్న పోలీస్ ప్రతిపాదనను గవర్నర్ తిరస్కరించారు. అప్పట్లో ఐపీసీ సెక్షన్ల కింద మాత్రమే కేసు నమోదు చేయాలని ఆదేశించడం కొంత కొసిమెరుపుగా చెప్పాలి. అయితే రెండు వేల పదిలో న్యూఢిల్లీలో జరిగినటువంటి ఒక సదస్సులో కొంత వేర్పాటువాదాన్ని ప్రోత్సహించేలా మాట్లాడారన్నది అరుంధతి రారు పైన ఉన్నటువంటి ఆరోపణ. అదే జరిగి ఉంటే ఆ ఉపన్యాసాల కారణంగానే ఏర్పాటువాదం ఈ నెల పద్నాలుగేళ్ల కాలంలో బలపడిందని కూడా పోలీసులు ఆధారాలు చూపాలి. అవేమీ ఇవాళ చూపినట్టుగా దాఖలాలు లేవు. పైగా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వేర్పాటువాదాన్ని అణిచివేశామని, కాశ్మీర్ని కొంత భూతల స్వర్గం చేశామని ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాలు పదే పదే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, చాటింపు వేసి మరీ చెప్తున్నారు. అయినా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి రచయిత్రి అట్లాగే హక్కుల ఉద్యమకారిని పైన అతి క్రూరమైనటువంటి చట్టం కింద కేసు పెట్టడానికి బరితెగించడం ద్వారా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంకేతాలు ఏంటి అనే ఒక ప్రశ్న ప్రధానంగా ఇవాళ బీజేపీ పైన ఉత్పన్నమవుతున్నటువంటి మాట. సో ఈ కేసు విషయంలోనే కాదు, అనేక ఇతర అంశాల్లో కూడా మోడీ సర్కార్ పోకడలు ఇదే మాదిరిగానే ఉన్నాయి. పార్లమెంట్లో సాధారణ మెజారిటీ కోసం జనతాదళ్ యు అట్లాగే టీడీపీల పైన బీజేపీ ఆధారపడినటువంటి నేపథ్యంలో అయినప్పటికీ కూడా ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు, విశాఖ ఉక్కు పరిరక్షణ వంటి కీలక అంశాలపైన ఒక్క సానుకూల ప్రకటనైనా నరేంద్ర మోదీ చేయకపోవటం కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కొంత బాధిస్తున్నటువంటి అంశం. మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా బీజేపీ పైన గుర్రుగా ఉన్నటువంటి నేపథ్యం. అంటే గడిచిన పదేళ్ల కాలంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగానే వాస్తవానికి దేశ ప్రజానీకం సాధారణ ఎన్నికల్లో తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితులు మన ఎన్నికలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ విషయం సుస్పష్టంగా ఎన్నికల్లో ఓటు వేసి మరి ప్రజలు చెప్పారు. అయినా ఆయన ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గంలో ఇసుమంత మార్పు కూడా లేదు. గతంలో ఉన్నటువంటి మంత్రులనే తీసుకురావడంతో పాటుగా వారికి ఆ శాఖలనే మరొక్కసారి అప్పగించినటువంటి పరిస్థితి. అంటే మంత్రివర్గంలో ఒక ముస్లింకు కూడా స్థానం ఇవ్వలేదు నరేంద్ర మోదీ. ఇతర అధికారులే లేరన్నట్టుగా గతంలో పనిచేసినటువంటి మిశ్రాను ముఖ్య కార్యదర్శిగా, జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ను తిరిగి నియమించారు. వీటన్నింటి అర్థం ఖచ్చితంగా మతతత్వ కార్పొరేట్ విధానాల్లో ఎటువంటి మార్పు లేదని మాత్రం స్పష్టంగా చెప్పడంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ మతతత్వ విధానాల కారణంగా రక్తపుటేరుల్లో మునిగినటువంటి మణిపూర్ని సందర్శించి బాధితులకు అండగా ఉండటానికి ఇప్పటికీ ప్రయత్నం బీజేపీ నేతలు కానీ లేకుంటే మోడీ కానీ చేయటం లేదనేది కూడా కొంత పెద్ద ఎత్తున మోదీ పైన ఉన్నటువంటి విమర్శ. మరోవైపు సంఘ్ పరివార్ కానీ హిందుత్వ శక్తులు చెలరేగిపోతున్నట్టుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒడిశాలో బాల్సోర్లో బీజేపీ సంఘ్ పరివార్ శక్తుల ఒక వ్యూహం ప్రకారం కొంత మత ఘర్షణలకు రెచ్చగొడుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఉన్నాయని ఒక విమర్శ ఉంది. మరి ఉత్తరప్రదేశ్లో గోగొండాలు దాడులకు దిగుతున్నారు. అరుంధతి రారు పైన ఉపాను ఉపయోగించడం, ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పి పోరాడి ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక వంటిది అనేది కూడా కొందరు చెప్తున్నారు. మరి ప్రజాతంత్ర శక్తులు ఐక్యం కదల సో ఇక ప్రజాతంత్ర శక్తులు ఐక్యంగా కదిలి దాడిని తిప్పికొట్టడంతో పాటుగా రానున్నటువంటి రోజుల్లో కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రజల్ని ఎప్పటికప్పుడు చైతన్యపరచాల్సినటువంటి అవసరం కూడా పౌర సంఘాల నేతలపై ఉంది. మరి రాజ్యాంగం ప్రతిపాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుకునేందుకు ప్రజలు, ప్రజాతంత్ర శక్తులు కూడా సదా జాగృతమై ఉండాలి అని మాత్రం స్పష్టంగా చాలామంది మేధావులు ఇవాళ కోరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా మోదీలో కానీ లేకుంటే బీజేపీలో కానీ ఏమాత్రం తీరు మారనటువంటి పరిస్థితి పైన అనేక విమర్శలు ఇవాళ వెల్లువెత్తున్నటువంటి నేపథ్యం దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. మరి మోదీ ఇకనైనా మారారా, మారతారా, మార్పు భవిష్యత్తులో అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇలా అనేక పరిస్థితులు ఇవాళ ప్రజల మదిలో మెదులుతున్నటువంటి మిలియన్ డాలర్ల క్వశ్చన్. మీరు కూడా మోదీ నియంతృత్వ పోకడలు మరొకసారి మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓలో కూడా రిపీట్ అవుతున్నాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.